మీరు ఉద్యోగం చేస్తూ 40 ఏళ్లు దాటినవారా? అయితే మీ కంపెనీ ఎప్పుడో ఓసారి మీ చేతికి పింక్ స్లిప్ ఇచ్చే అవకాశం ఉంది. అనుభవం ఉన్న ఉద్యోగుల్ని ఇంటికి పంపించేందుకు చాలా టెక్ కంపెనీలు సిద్ధమవుతున్నాయి. అసలు ఉద్యోగుల్ని తొలగించి ప్రాజెక్టుల్ని ఎలా పూర్తి చేస్తున్నాయి? అసలు ఉద్యోగాల్లోంచి ఎందుకు తీసివేస్తున్నారు? భారత కంపెనీలు 40 ఏళ్లు దాటిన ఉద్యోగులను కారణం చెప్పకుండా తొలగించడం సర్వసాధారణమైంది. వాళ్ల స్థానంలో ఫ్రెషర్స్ ని నియమించుకుంటున్నాయి. ఇలా అనుభవం ఉన్న వాళ్లను తొలగించి కొత్త వాళ్లతో పని చేయించుకోవటాన్ని సిచ్యుయేషన్షిప్ అంటున్నారు. 40 నుంచి 50 ఏళ్ల మధ్య ఉన్న ఉద్యోగులకు భారీ జీతాలిచ్చేందుకు బదులుగా 20 ఏళ్ల యువతీ యువకుల్ని నియమించుకుంటే ఖర్చు తగ్గుతుందని కంపెనీలు భావిస్తున్నాయి. ఇప్పుడిప్పుడే భారత్లోకి చొచ్చుకొస్తున్న ఈ ట్రెండ్ను జీర్ణించుకోలేకపోతున్నారు అనుభవజ్ఞులైన ఉద్యోగులు. ఇన్నేళ్లు పనిచేసిన రంగంలో, కంపెనీల్లో ఎలాంటి కారణం లేకుండా బయటకు పంపటాన్ని వాళ్ళు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు, మీడియా సంస్థలు, ఇంజనీరింగ్, IT ఇలా అన్ని రంగాల్లోనూ పెద్ద ఎత్తున సిచ్యుయేషన్షిప్ను తీసుకొస్తున్నాయి. భారత కంపెనీల సీఈఓలు, ఎండీలు ఈ ధోరణిని ప్రోత్సహిస్తున్నారు. ఈ ఉద్యోగుల పనిని కన్సల్టెన్సీలతో కానిచ్చేస్తున్నాయి. కొన్నిసార్లు వేరే కంపెనీలకు కాంట్రాక్ట్ల రూపంలో అప్పగిస్తున్నాయి. ఇవి ఒక రకంగా చెప్పాలంటే ఎలాంటి బాధ్యత, వివరణ లేని పరిస్థితిలో పనిని వేరే వాళ్లకి ఇస్తున్నాయి. కన్సల్టెన్సీల పేరుతో పనిచేయటానికి చాలా కంపెనీలు ముందుకు రావటం కూడా ఒక కారణం. వీటి వల్ల అనుభవం ఉన్న ఉద్యోగులకు ఎగ్జిట్ డోర్ చూపిస్తున్నాయి. దీని వ్యతిరేకంగా ఆర్గనైజేషనల్ రీస్ట్రక్చరింగ్ అని పిలుస్తున్నప్పటికీ ఇందులో ఉన్నది మాత్రం ఉద్యోగుల్ని తగ్గించుకోవడమే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల సైతం ఉద్యోగాలకు కోత పడుతోంది. ఇప్పటికే దేశంలో చాలా కంపెనీలు ఇలా ఉద్యోగుల్ని తొలగిస్తున్నాయి. కొత్త మేనేజర్లు వచ్చినప్పుడు సైతం టీంలోని అనుభవజ్ఞులైన ఉద్యోగుల్ని తొలగించి జెన్జీ వాళ్లను నియమించుకుంటున్నారు. ఇండియన్ స్టార్టప్ కంపెనీలు సుమారు 6,000 మంది ఉద్యోగుల్ని 2025లో తొలగించాయని ఒక అంచనా. లేఆఫ్స్ అనే వెబ్సైట్ సమాచారం ప్రకారం సుమారు 90 టెక్ కంపెనీలు 30,000 మంది ఉద్యోగుల్ని తొలగించేందుకు పింక్ స్లిప్ అందించాయి. చివరికి ప్రపంచంలోనే అతిపెద్ద కామర్స్ సంస్థ అమెజాన్ సైతం ప్రపంచవ్యాప్తంగా దశల వారీగా ఉద్యోగుల్ని తొలగిస్తోంది. అందులోనూ 50 ఏళ్ల లోపు నుంచి 40 ఏళ్ల పైబడిన వాళ్లే ఎక్కువ ఉన్నారు. కంపెనీలు లాభాల్ని పెంచుకోవటానికి ఖర్చుల్ని తగ్గించుకుంటున్నాయి. కొత్తగా యువకుల్ని నియమించుకోవటం లేదా కన్సల్టెన్సీ కంపెనీలకు పనప్పగించడం వల్ల రీస్ట్రక్చరింగ్ జరిగి లాభాల్లోకి వెళ్తున్నాయి. ఒక ప్రముఖ కంపెనీలో అయితే 25 ఏళ్లు పనిచేసిన ఒక ఉద్యోగిని వెంటనే కంపెనీ వదిలి వెళ్లమని HR department ఆదేశాలిచ్చింది. కొన్నిసార్లు ఇతర కంపెనీలు తొలగించిన ఉద్యోగుల్ని అవుట్ సోర్స్ చేసుకుని మరీ పనిని చేయించుకుంటున్నాయి. ఇలా చేయటం వల్ల వాళ్ళకి మార్కెట్ వేతనాలు ఇవ్వాల్సిన పని లేదు, లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అవసరం లేదు. ఈ పద్ధతి వల్ల PF, health insurance లాంటివి పే చేయాల్సిన అవసరం లేదు. అందుకే కంపెనీలు కన్సల్టెన్సీల వైపు చూస్తున్నాయి. మరికొన్ని టెక్ కంపెనీలైతే వయసును కారణంగా చూపి ఉద్యోగాల్లోంచి పీకేస్తున్నాయి. యాప్స్ లాంటివి యువతను ఉద్దేశించి రూపొందించుకోవటానికి వీలుగా 40 నుంచి 50 ఏళ్లు పైబడిన వాళ్లు అవసరం లేదని కంపెనీలు భావిస్తున్నాయి. 40 ఏళ్లు దాటి ఎలాంటి నైపుణ్యాలు లేకుండా కొత్త టెక్నాలజీ నేర్చుకోకుండా ఉంటే మాత్రం కష్టమేనని ఉద్యోగ రంగ నిపుణులు స్పష్టం చేస్తున్నారు. అయితే ఇలా ఉద్యోగాలు కోల్పోయిన వాళ్లు దిక్కుతోచని పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియక మదన పడుతున్నారు. భారత్లో సొంతంగా వ్యాపారం చేసే శక్తి సామర్థ్యాలు లేక ఒకే రంగంలో 2 దశాబ్దాలకు పైగా పనిచేసిన వాళ్లకు ఉద్యోగం పోతే ఏం చేయాలో అర్థం కావట్లేదు. వెస్టర్న్ దేశాల్లో ఉన్నట్లు ఎలాంటి సామాజిక భద్రత లేకపోవడం భారత్లో కష్టాలు తెస్తోంది. అప్పటికే కుటుంబ బాధ్యతలు మీద పడటం, ఈఎంఐలు, పిల్లల చదువులు, ఇలా బాధ్యతలన్నీ 40 నుంచి 50 ఏళ్ల మధ్య ఉన్న వాళ్లకే ఉంటాయి. కనీసం ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో దాచుకున్న PFని సులభతరంగా తీసుకునేందుకు వీలుగా నిబంధనల్ని సరళతరం చేయాలి.